ఏలికలు అవుతారా అని వాగ్దానం ఇచ్చాడు. మీరు అక్కడ ఏలికలుగా మారుతారా బాబు, స్వతంత్రులు అవుతారు, బానిసలుగా ఉండరు. పాలు తేనెలు ప్రవహించే దేశం అది, సారవంతమైన భూమి కలిగిన దేశం అది. ఎంత సారం అంటే ఒక్క ద్రాక్ష గెల మనం అలా గెలబట్టుకొని ఒక్కొక్క పండు తింటాం. ద్రాక్ష గెల ఎంత పెద్ద గెలరా బాబు అంటే ఒక అరకిలో ఉంటుందా? 250 గ్రాములు ఉంటుందా? పావు కేజీ ఉంటుందేమో గెల, బాగా పెద్ద గెల అంటే. మహా అయితే ఒక అర కేజీ గెల, ఇంకా పెద్ద గెల అంటే. కానీ వాగ్దాన దేశములో వాళ్ళు కోసిన ద్రాక్ష గెల ఎంత పెద్దదంటే, దానికి ఉన్న కాయల బరువు ఎంత ఉందంటే ఒకడు మొయ్యలేకపోయాడు. ఒక గెలని మనం రెండు వేళ్లతో పట్టుకొని తినే గెలని, దేవుడు వాగ్దానం చేసిన భూమిలో పండిన గెల ఎంత పెద్దగా ఉందంటే ఒక గెల, దాన్ని కోస్తే దాన్ని ఇద్దరు మోయాల్సి వచ్చింది. అరటి గెలను మోస్తారు చూడండి, అదిగో అదిగో అదిగో, thank you రా బాబు, కాపాడాం. ఇప్పుడు వీళ్ళకి ఎలా వర్ణించాలా అనుకుంటున్నాను, అలాగ మోసారు. దండే అంటారు దాన్ని, దండే. మన ఇళ్లలో బట్టలు వేసుకోవడానికి అప్పుడప్పుడు పాకాలలో కడతారు, దండెం అంటారు. ఇళ్లలో కడతారు దాన్ని దండెం అంటారు. ఇదేమో దండే. ఒక కర్ర పెట్టుకొని ఆ కర్ర అటొకటి ఇటొకటి మోస్తా మధ్యలో ద్రాక్ష గెల తగిలిచ్చారు చూడండి ఎంత పెద్దగుందో ఒక గెలే. అంటే ఎంత సారవంతమైన భూమి అయితే అంతలా గెల కాసింది. దేవుడు చెప్పింది అబద్ధం కాదు. అక్కడికి వీళ్ళు చేరలా, వాళ్ళు చేరరు అంతే. ఎందుకు అంటే వాళ్ళు నన్ను విసిగించారు, నా మీద తిరుగుబాటు చేశారు. వారు తమ అవిశ్వాసము చేత నన్ను విసిగించారు, తమ మాటల చేత నన్ను గాయపరిచారు. ఒకసారి కాదు 10 మార్లు నన్ను విసిగించారు. ప్రతిసారి వాళ్ళంతే. దేవుడు విసుగు చెందాడు. వాళ్ళకి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, దీర్ఘశాంతం వహించాడు. ఏడుసార్లే వాళ్ళకి తెలిసచ్చంట, పోనీలే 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 అనుకొని ఎంత సహించాడో మహారాజు. ఎందుకని వాగ్దానం నిరర్థకమైంది అంటే కొన్ని కారణాలు. మొట్టమొదటిది నిర్లక్ష్యం అన్నాను, మన నిర్లక్ష్యమే. రెండవది అన్నాను మన అవిశ్వాసము. మూడవదన్నాను మన తిరుగుబాటు, మూర్ఖ వైఖరి. సౌలుని ఇశ్రాయేలు మీద స్థిరముగా రాజుగా చేద్దాం అనుకున్నాడట దేవుడు. స్థిరముగా రాజ్యం ఏంటో తెలుసా మీకు? సౌలు తర్వాత సౌలు కొడుకు, సౌలు కొడుకు తర్వాత సౌలు మనవడు, సౌలు మనవడు తర్వాత సౌలు ముని మనవడు, అట్లా వరుసగా వాళ్లే సింహాసనం మీద ఎక్కి పరిపాలించాలి, అంత కృపిద్దాం అనుకున్నాడట. ఏం చేద్దాం, ఈ సౌలు పదే పదే తిరుగుబాటు చేసి దాన్ని పోగొట్టుకున్నాడు. అకాయ్ జాగ్రత్తగా వినండి, అకాయ్ వినండి, స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి. మైండ్ దగ్గర పెట్టుకుని వినకపోతే మీరు కూడా పోగొట్టుకుంటారు.
వాగ్దానం చేసిన దేవుడు బలహీనుడు కాదు, బలవంతుడు, నెరవేర్చగల సమర్థుడు. కానీ మనమే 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 మూడు విషయాలు: నిర్లక్ష్యము, అవిశ్వాసము, తిరుగుబాటు. ఈ మూడింటి చేత మనం పోగొట్టుకుంటాం. మొట్టమొదటిది నిర్లక్ష్యం అన్నాను. దేవుడు మాట ఇచ్చాడు అంటే నెరవేరుస్తాడు. మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఏం చేయాలంటే, దేవా నీవిచ్చిన మాట చొప్పున నెరవేర్చవా అని దేవునికి దాన్ని గుర్తు చేయాలి. దేవా నువ్వు ఇలా అన్నావుగయ్యా, ఇలా వాగ్దానం చేశావుగయ్యా, దాన్ని నెరవేర్చుమని ప్రార్థన చేయాలి. మనం వాగ్దానాలు పొందటమే కాదండి, బైబిల్లో కానీ వ్యక్తిగతంగా కానీ ఆ వాగ్దానాలు నెరవేరునట్లు ప్రార్థన చేయాలి. కానీ వాగ్దానాలు మనం పొందాం కానీ ప్రార్థనలు చేయం. ప్రార్థనలో వాగ్దానమును దేవునికి గుర్తు చేయమన్నాడు. దేవుడే చెప్పాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడు పొందుతాడు, వెదకువాడు ప్రతివాడికి కూడా దొరుకుతుంది, తట్టు ప్రతివానికి తీయబడుతుంది అన్నాడు. వాగ్దానములను మనం స్వతంత్రించుకున్నట్లు మనం ప్రార్థన చేయాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు. మనకంటే వయసులో పెద్దవాళ్ళు, పాత తరపు భక్తులు ప్రార్థించేటప్పుడు ఖచ్చితంగా వాగ్దానాలను మెన్షన్ చేసి ప్రార్థన చేస్తారు. ఆహారం ఇయ్యయ్యా అని అడిగేటప్పుడు ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు అన్నావు కదయ్యా. సింహపు పిల్లలైన లేమి గలవై ఆకలిగొనునేమో గాని యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు కయ్యా. మాటిచ్చావే తండ్రి, సాయం చేయ్యా అని వాగ్దానాలు గుర్తు చేసి దేవునికి ప్రార్థన చేసేవాడు. ఐగుప్తీల రోగములలో ఏది మీకు రానియనన్నావే, మీ సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపుతానన్నావే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనేనన్నావే, అతడు పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి అని పేతురు చేత పలికించావే, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని యెషయా గ్రంథం 53లో రాయించావే. దేవా, నీ వాగ్దానములను తిరిగి గుర్తు చేస్తున్నాను నా తండ్రి. నువ్వు మర్చిపోయావా అయ్యా? నీ మాటలు మర్చిపోయావా? నీ ఒట్లు మర్చిపోయావా? నీ ప్రామిస్లు మర్చిపోయావా? నా తండ్రి, నీవు ముట్టి నన్ను స్వస్థపరచు నాయనా, ఇదిగో నేను బ్రతుకున్నట్లు నన్ను బాగు చేయి అని దేవుని వాగ్దానములనెత్తి మనం ప్రార్థించాలి. అబ్రహాముకు వాగ్దానం చేశాడు, ఆకాశ నక్షత్రములంత విస్తారమైన సంతానాన్ని నీకు ఇస్తానని. ఏ స్థితిలో వాగ్దానం చేశాడంటే, మొరియా దేశమందున్న పర్వతం మీద ఇస్సాకుని బలిగా అర్పించడానికి అబ్రహాము ఫిక్స్ అయినప్పుడు అక్కడ దేవుడు అబ్రహాము యొక్క త్యాగమును మెచ్చుకొని, సిద్ధపాటును మెచ్చుకొని, దేవునికి భయపడుట అనే దాన్ని గూర్చి మెచ్చుకుని, శభాష్ అబ్రహాము, శభాష్, నేను నీకు ఇచ్చాను 100 ఏళ్లకు ఒక్క కొడుకుని, వాడిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నావు, చాలా ప్రేమించావు, అంత ప్రేమించిన వాడిని తెచ్చి బలియమంటే ఇవ్వటానికి సిద్ధపడ్డావు. నీవు నాకు భయపడు వాడవని ఇందువలన నేను తెలుసుకున్నాను. నీవు నన్ను ప్రేమిస్తావు, నాకు భయపడతావు, నేను అడిగితే ఏదైనా చేస్తావు. ఆహా, నన్ను సంతోషపెట్టావయ్యా, నన్ను సంతోషపెట్టావయ్యా. ఓ, సముద్రపు దరినున్న ఇసుక రేణువులను నీవు లెక్కింపగలవా? ఆకాశ నక్షత్రములు లెక్కింపగలవా? లెక్కించలేను. నువ్వు లెక్కించలేనంత సంతతి నీకు ఇస్తాను పో అన్నాడు. ఎవరిని బట్టి అన్నాడు ఆ మాట? ఇస్సాకును బట్టి. కానీ ఆశ్చర్యం చెప్పనా, లేఖనం ఏమి చెబుతున్నదో తెలుసా? ఇస్సాకు భార్య అయిన రిబ్కా గొడ్రాలు గనుక అన్నాడు. 40 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నాడు. 20 ఏళ్ళయింది పెళ్ళై, మొత్తం 60 ఏళ్ళు వచ్చినాయి, కానీ పిల్లలు లేరు ఇస్సాకుకి. వాళ్ళ డాడీకి ఏం వాగ్దానం ఉంది? ఆకాశ నక్షత్రములంత సంతానము, సముద్రపు దరినున్న ఇసుక రేణువులంత సంతానం. మరి ఏది వాగ్దానం నెరవేరలేదే? పెళ్ళై 20 ఏళ్ళు ఆమె గొడ్రాలుగా ఉండటం ఏమిటండి? 20 ఏళ్ళు పిల్లలు పుట్టినామని గొడ్రాలు అంటారా ఏమంటారో మీరు చెప్పండి? గొడ్రాలే అంటారు. ఇస్సాకు భార్య అయిన రిబ్కా గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాకు ప్రార్థన చేసెను. ఇస్సాకు అనుకున్నాడు వాగ్దానం దేవుడిచ్చాడులే నెరవేరుస్తాడని, కానీ వాగ్దానం నెరవేరినట్లు ప్రార్థన చేయలా. తర్వాత అర్థమైంది, వాగ్దానం మా అయ్యకి ఇచ్చాడు, మంచిదే, మరి అది నేను స్వతంత్రించుకోవాలంటే ప్రార్థన చేసి దేవుని గుర్తు చేయాలి కదా. ప్రార్థన చేసి దేవునికి చెప్పాడు, తండ్రి మా తండ్రికి వాగ్దానం చేశావు కదా దేవా, విస్తారమైన సంతతిని ఇస్తానని, నాకేంది తండ్రి ఒక్కడు కూడా లేడు, నా భార్య గొడ్రాలు అయిపోయింది ఏమిటి నాయన, నీ వాగ్దానం ఏమైందని పోయాడు దేవుని దగ్గరికి. ఎప్పుడు దేవుని దగ్గరికి పోయాడో అప్పుడు ఆమె గర్భవతి అయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకేసారి ఇద్దరు కొడుకుల్ని ఇచ్చేశాడు. అంటే వాగ్దానము నెరవేరుట అనేది ఎలా జరుగుతుందంటే ప్రార్థన కూడా అవసరం దానికి. వాగ్దానం నెరవేర్పు కొరకు ప్రార్థన చేయమని పాత నిబంధనలోనే కాదు క్రొత్త నిబంధనలో కూడా చెప్పాడు. మీరు యెరూషలేము నుండి వెళ్ళక, అపోస్తలులతో మాట్లాడాడు ఆయన. అపోస్తలుల కార్యం మొదటి అధ్యాయములో 4-5 వచనాలు మీరు కానీ చూడగలిగితే, ఇంట్రెస్ట్ ఉండి బైబిల్ మీద కాస్త కళ్ళు తెరిచి బైబిల్లో రెఫరెన్స్ చూడగలిగితే, ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకొనుడి, కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మం ఇచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందెదరా నేను.
కృపా వరములు నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మను, శక్తిగల ఆత్మని ఇస్తాను, ఇచ్చాను, పిరికితనం గల ఆత్మని ఇయ్యలేదని చెప్పి వాగ్దానం చేశాడు. భాషలను ఇస్తానన్నాడు, ప్రవచన వరముని ఇస్తానన్నాడు, స్వస్థపరచు వరముని ఇస్తానన్నాడు, ఆత్మల వివేచన ఇస్తానన్నాడు, అద్భుత కార్యములు చేయు శక్తి అనే వరముని ఇస్తానన్నాడు. బోలెడన్ని వరములు మనకు వాగ్దానం చేశాడు. నన్ను అడుగుము, జనములను నీకు సొత్తుగాను భూమిని దిగంతముల వరకు నీకు స్వాస్థ్యముగాను అందిస్తానన్నాడు. ఇవన్నీ వాగ్దానాలు కాదా? ఇవన్నీ ఎప్పుడో వాళ్ళకి ఇచ్చాడులే, మనకు కాదంటే మనకి ఎందుకు మరి పుస్తకం? ఇవన్నీ వాళ్ళకి ఇచ్చాడులే, మనకు పనికిరావులే, మనకు అప్పటి కాలంలో ఇలే అంటే మరి ఇప్పుడు ఎందుకు ఈ పుస్తకం మనకి? ఇది గ్రంథ రూపంలో మనకు అందించాడు అంటే ఈ వాగ్దానాలు మనకు కూడా ఇస్తాననేది దేవుని చిత్తం. అందుకే మనకి ఈ పుస్తకం అందేటట్టు చేశాడు. గతంలో నా భక్తులకి ఇచ్చినవే ఇదిగో మీకు కూడా నేను ఇస్తాను, కావాలంటే చూడండి నా గ్రంథం మీకు ఇస్తున్నానని వాగ్దానాల ఖని ఖని ఇది మనకి ఇచ్చాడు. స్తోత్రం. కాబట్టి ఇందలి సమాచారం అంతా మనకు వర్తించిద్ది దాదాపు చాలా వరకు. ఇందలి వాగ్దానాలు కూడా మనకి వర్తిస్తాయి. దేవుడు అన్యాయస్తుడు కాడు, మాట తప్పిపోడు. అందుకే పరిశుద్ధులు, గతకాలపు భక్తులు మోకాళ్ళు ఊనినప్పుడు వాగ్దానములు ఎత్తి ప్రార్థన చేశారు.